సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేయండి, నేను కనపడుతున్నా కాబట్టి.
అయ్యో, ఓకే బాయ్.
ఎప్పుడూ కూడా మేము తిరుపతి వెళ్ళినా ఇంత టైం అయితే రూమ్ తీసుకోవడానికి అయితే పట్టలేదండి. ఈసారి ఎక్కువ టైం అయితే పట్టింది. ఆ రోజు సెకండ్ సాటర్డే అవటం వల్ల చాలామంది క్రౌడ్ ఎక్కువ ఉంది కదా, రూమ్స్ కూడా మాకు తొందరగా క్యూలో చాలాసేపు నుంచుంది లక్ష్మక్క. మేమందరం కూడా వ్యాన్ దిగేసి అక్కడ కూర్చున్నామండి, ఖాళీ ప్లేస్ చూసుకొని లగేజ్ అంతా పెట్టుకొని. వ్యాన్ అబ్బాయి ఏమన్నాడంటే నేను మళ్ళీ వస్తానని లగేజ్ అంతా ఒక చాట దింపేసి వెళ్ళాడు. అక్క అయితే అంతే నిలబడింది క్యూలో. రమా ఆంటీ అను అక్క వెళ్ళారండి. ఇంకా వాళ్ళు అట్లాగే నిలబడ్డారు. మార్నింగ్ 11కి వెళ్తే ఈవినింగ్ 4కో ఏమో మాకు రూమ్ దొరికింది. ఏమన్నా అక్కడ కూర్చొని కొద్దిసేపు అలా కూర్చున్నాము ఇబ్బంది లేకుండా. అక్కను రమా ఆంటీ అయితే చాలాసేపు నిలబడి అక్కడ రూమ్ కీస్ అయితే తీసుకొచ్చారు. ఇంకా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇదంతా రూమ్ అనమాట. 2 బెడ్రూమ్స్ అయితే వచ్చినాయి. ఫస్ట్ రూమ్ వచ్చేసి హాల్ లాగా దివాన్ సెట్ కూడా ఉందండి. అక్కడ వచ్చేసి సోఫా సెట్, ఒక దివాను అదంతా ఇచ్చారు. పెద్ద పెద్ద గదులు. ఇంకోటేమో పెద్ద గది, అక్కడేమో మంచం అవన్నీ ఇచ్చారు. ఇది ఇంకో రూమ్ కదా. 2 రూమ్స్లో ఏసీ ఉంది, 2 రూమ్స్లో బాత్రూమ్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగుంది నీట్గా, రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి అన్నమాట. వాళ్ళైతే అసలు అక్క వాళ్ళు ఏం తినలేదు కదండి, ఇంకా తిందామనేసి అయితే చెప్తున్నాను. రూమ్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉంది. అందుకే నేను చూడండి రూమ్ టూర్ అయితే తీస్తున్నాను అనమాట మొత్తం. ఇక్కడ బాత్రూమ్స్ కూడా నీట్గా ఉన్నాయండి. ఇదిగోండి బాత్రూమ్ కూడా ఈ సైడ్ ఇచ్చాడు, బాగున్నాయి. సుమా అయితే నేను పులిహోర తిన్నంటే తిన్నంటుంది అనమాట. నేను ఫ్రైడ్ రైస్ కాదు రైస్ తెప్పించుకుంటానంది, కానీ దొరకలేదు అక్కడ. ఫ్రైడ్ రైస్ అయితే తెప్పించుకోవాలి అంటుంది. తనకి ఇంకా ఫ్రైడ్ రైస్ వచ్చాకే అందరం తిందామని స్టార్ట్ చేద్దాంలే అనుకున్నాము. అందుకని తనకి ఫ్రైడ్ రైస్ కూడా తెచ్చేసుకుంది. అందరం అయితే ఫుడ్ తినడానికి అయితే కూర్చున్నాం. అక్క పులిహోర పెట్టింది, సుమా అయితే ఫ్రైడ్ రైస్ కూడా వేసుకోండి అందరూ అని చెప్పి తలా కొంచెం పెట్టింది. ఇక్కడ ఫుడ్ తినేసాక మూడు కత్తెరలు ఇవ్వటానికి అయితే మేము బయలుదేరాలన్నమాట. బయటికి వెళ్ళాలి, మళ్ళీ మార్నింగ్ దర్శనం ఉంది కదా అందుకని.
ఓకే గాయ్స్, ఇప్పుడైతే మేము రూమ్స్లోకి వచ్చేసాం అన్నమాట. ఇదిగోండి సౌజీ అక్కని, సుమా అక్కని చూడండి, లక్ష్మీ అమ్మమ్మని చూడండి. ఇప్పుడైతే లంచ్ తింటున్నాం అన్నమాట. సౌజీ అక్క చూడండి ఎట్లా తింటున్నాం. Okay guys, okay okay guys.
ఇవ్వడానికి పోవట్లే, కత్తెరలు ఇవ్వడానికి పోతున్నా. నోట్లో నుంచి వచ్చింది అటు దీపం.
మూడు కత్తెరలు ఇస్తున్నా
అక్క. తలనీలాలు ఇస్తాను, నోట్లో నుంచి వచ్చింది.
అసలు చాగంటి కోటేశ్వరరావు గారు తలనీళ్ళు అలా ముత్తైదు తీయకూడదు.
జాలు లేదు తప్పించుకోవడానికి.
ఆహా, ఎన్నా నేను నిజంగా
నిజమేనంట
తలనీళ్ళు. ఆగండి, ఆగండి. వీళ్ళందరూ తలనీలాలు కాదు, కత్తెరలు వేయడానికి వెళ్తున్నారు.
కత్తెరలు వేయడానికి లేదు మమ్మల్ని చెబుతాం. మా ఫ్రెండ్ ఫ్రెండ్స్, నేను ఏమో ఫ్రెండ్స్. ఇదిగో ఇదిగో ఏమో కొన్ని ఈ జుట్టులో ఇప్పి పోతున్నా దేవుడికి.
మేము వచ్చాం, మేము వెళ్తుంటే వర్షం పడుతుంది ఫ్రెండ్స్. మేము తిరుపతి వచ్చాము, ఈరోజు వర్షంగా పడుతుంది.
ఇలా అయితే ఫుడ్ తినేసి మేము మూడు కత్తెరలు ఇవ్వటానికి బయలుదేరాం. కానీ రమాంటి వాళ్ళ మనోడు చూడండి, సౌజీ అక్క సౌజీ అక్క అంటే ఎంత ఆనందంగా ఉందో. నాకు అంత చిన్న పిల్లోడు ఉన్నాడు తమ్ముడు, కానీ చాలా మురిసిపోయా. కానీ వద్దులేరా ఆంటీ అని పిలువని చెప్పేసి అయితే అన్నానండి. చాలా బాగా పిలిచాడు ముద్దు ముద్దుగా, చాలా ఆనందం అనిపించింది. నందకం దగ్గర మూడు కత్తెరలు ఇచ్చి మేము బయటకు వస్తే రోడ్డు అవతల సైడ్ ఇది ఫ్రీ క్యూ లైన్ అంట దర్శనానికి. చూడండి ఎంత క్యూ ఉందో. మేము తెల్లవారుజామున అంగప్రదక్షిణకి అయితే టికెట్స్ చేయించుకున్నాం కదా. నైట్ మేము మిడ్ నైట్ 1కి రెడీ అయ్యి వెళ్తాము దర్శనానికి. అంగప్రదక్షిణ దర్శనం చాలా బాగుంటుందండి. నేను సెకండ్ టైం అయితే వచ్చాను ఇప్పుడు. పొద్దున్నే స్వామివారికి సుప్రభాతం జరిగేటప్పుడు మేము రెడీ అయ్యి మిడ్ నైట్ 1కి వెళ్ళి కోనేరులో స్నానం చేసి లైన్లోకి అయితే వెళ్ళాలి. అక్కడ చెక్కింగ్ ఉంటుంది. చెక్కింగ్ అయిపోయాక ఒక హాల్లో కూర్చోబెడతారు. స్వామివారికి సుప్రభాతం జరిగేటప్పుడు మాకైతే అస్సలు అంగప్రదక్షిణ చేస్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది అనమాట. మీరు ఎప్పుడైనా అంగప్రదక్షిణ దర్శనం చేస్తే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇదిగోండి, మేమైతే మూడు కత్తెరలు ఇచ్చి రిటర్న్ వచ్చేటప్పుడు సుమ అయితే టీ కొనుక్కొని వచ్చింది. లక్ష్మక్క అంటుంది, మంచినీళ్ళు లేకుండా టీ తెచ్చావేంటి అని చెప్పేసి మళ్ళీ వెనక్కి పంపించింది. మంచినీళ్ళు తీసుకొని రావటానికి వెళ్ళింది. మంచినీళ్ళు తెచ్చి మంచినీళ్ళు తాగేసరికి టీ ఆరిపోయినాయి అనమాట. ఇంకా అక్కడ చాలాసేపు నవ్వుకున్నాము. టీ తాగకుండా మళ్ళీ వెళ్తావు ఏంటంటే డబ్బులు కట్టి వస్తా అంటుంది అనమాట. వద్దులే తాగేసి వెళ్ళేటప్పుడు కడదాం రా అని తాగుదామని చెప్పి తాగేసి అక్కడి నుంచి అయితే రూమ్కి వెళ్ళిపోతాం. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.